పరిశుద్ధుడా, స్తుతులు స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, జీవంగల యేసయ్య, గొప్ప దేవుడా, నీకు వందనములు ప్రభా. ఈ ఉదయకాల సమయం ప్రభా తండ్రి, నీ యొక్క వాక్యమును మేము ధ్యానించుకుంటుండగా మా మధ్యలోకి రండి ప్రభా, మాతో మాట్లాడండి యేసయ్య. అయ్యా, నువ్వు గొప్ప దేవుడు అని ప్రతి ఒక్కరూ గ్రహించుటకు నీ కృప దయచండి దేవా. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఏ వాక్యంతో మాతో మాట్లాడుతున్నారో ప్రభా, ఆ వాక్యం మా హృదయంలో రా భద్రపరుచుకుంటుకు, ధ్యానించుకుంటుకు, నెమరు వేసుకుంటుకు దేవా నిన్ను అనుసరించుటకు సహాయము చేయండి. పాటల్లోని, వాక్యంలోని, ప్రార్థనలోని మమ్మల్ని బలపరచండి. పరిశుద్ధాత్మ దేవుడా, మాలో నీ ఉండి మమ్మల్ని మాట్లాడింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానంలో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేను నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేను నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకు ఎంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకు ఎంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా. నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా.
ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథము నుంచి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాము.
యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయం చేయువారందరినీ వెళ్ళగొట్టి నూకలు మార్చువారి బల్లలు, గువ్వలు అమ్మువారి పీటలు పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దాన్ని దొంగల గృహముగా చేసెడి వారాయెను. గుడ్ గుడ్డివారును కుంటివారును దేవాలయంలో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను దావీదు కుమారుడికి జయము అని దేవాలయంలో కేకలు వేయుచున్న పిల్లలను చిన్నపిల్లలను చూసి కోపంతో మండిపడిరి. దేవుడు దేవాలయము దేవాలయముని వ్యాపార గృహముగా చేర్చున్నారేటని దేవుడు మందలించినట్టుగా ఉంది. దేవాలయము అనగా దేవుని యొక్క ధ్యానించుకునే మందిరము. దేవాలయమును శుద్ధిగా చూసుకోవాలి తప్ప వ్యాపార విధముగా మనము చూసుకోకూడదని ఇక్కడ చెప్పినట్టుగా ఉంది. అలాగే మనకి మార్క్ అధ్యాయంలో కూడా వ్రాయబడి ఉన్నది. మార్క్ అధ్యాయము పదకొండు అధ్యాయము చూడండి, పదిహేనవ వచనం. వారు యెరూషలేముకు వచ్చినప్పుడు ఆయన దేవాలయంలో ప్రవేశించి దేవాలయంలో క్రయ విక్రయములు చేయువారిని వెళ్ళగొట్టి ఆరంభించి నూకలు మార్చువారిని బల్లలు బల్లలను పడద్రోసి గువ్వలమ్మవారి పీటలను పడద్రోసి దేవాలయం గుండా ఏ ప్రాంతమైనను ఎవరిని తేనియ్యొద్దని మందలించెను. అలాగే మనకి లూకాసువార్తలో కూడా దేవాలయం గురించి వ్రాయబడి ఉన్నది. పంతొమ్మిదో అధ్యాయము నలభై ఐదో వచనం చూడండి. ఆయన దేవాలయంలో ప్రవేశించి అందులో విక్రయించు చేయువారితో, నా మందిరము ప్రార్థనా మందిరం అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దాన్ని దొంగల గృహంగా చేసితిరని చెప్పి వారిని వెళ్ళగొట్టి, ఆయన ప్రతిదినము దేవాలయంలో బోధించున్నప్పుడు ప్రధాన యాజకులు, శాస్త్రులు, ప్రజలు ప్రధానులు ఆయన్ను నాశనము చేయు చూచిరి గాని ఆయన చుట్టూ ఉన్న ప్రజలను చూసి ఏమీ చేయలేక ఉండిపోయారు. ఇతన చిన్నపిల్లలకు సైతము దేవుడని గ్రహించి పలికినప్పుడు యాజకులు ప్రధానులు అసూయ చెందిరి. అయితే పరిశుద్ధ గ్రంథంలోని దేవాలయము ఆలయం అనేది మనం చెప్పుకుంటున్నాం. అయితే మనకి మన శరీరం కూడా దేవుని ఆలయమని రాయ చెప్పబడ్డది. మీ దేహము దేవాలయమని చెప్పబడ్డది. మన దేహాన్ని కూడా శుద్ధిగా ఉంచుకోవాలి. దేవాలయం శుద్ధీకరణ. యేసు దేవాలయంలోకి వెళ్ళి అక్కడ విక్రయ క్రయ విక్రయాలు చేసేవారిని వెళ్ళగొట్టారు. మందిరం ప్రార్థన కోసమే తప్ప లాభార్జన కోసం కాదని మందలించి ఉన్నారు.
భక్తి ముసుగులో జరిగే లోక సంబంధమైన పనులను దేవుడు గ్రహి గ్రహిస్తాడు. అయితే యేసు యోహాను రెండు అధ్యాయము పదిహేను పదహారు వచనంలో చూసుకుంటే యేసు తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా మారకూడదని కోప్పడినట్లుగా అక్కడ ఉంది. అలాగే ప్రార్థనా మందిరము దొంగల గృహము. నా ఇల్లు ప్రార్థనా మందిరం అనబడునని అని వ్రాయబడి ఉన్నది కానీ మీరు దాన్ని దొంగల గృహముగా మార్చారని యేసు గద్దించి ఉన్నారు. అయితే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఆరాధనలో యథార్థత ఉండాలి. బాహ్యముగా సంబంధమైన అలంకరణ కంటే అంతరంగ శుద్ధి అలంకరణ శ్రేష్టమైందనమాట. యెషయా గ్రంథము యాభై ఆరు ఏడులో చూసుకుంటే నా ప్రార్థన నా ప్రార్థన మందిరంలో వారిని ఆనందింపజేయండి. నా ప్రార్థనా మందిరంలోని వచ్చి వారందరూ ఆనందముగా ఉండాలని దేవుడు అక్కడ కోరుకున్నట్లుగా, చంటి బిడ్డలు ఆనందించి గొంతులు వేస్తున్నట్లుగా, జయోత్సాహం చేస్తున్నట్టుగా మనము చూసాం కదండి మత్తయి గ్రంథంలో. అలాగే స్వస్థత మరియు అయితే నూకలు వ్యాపారం చేస్తున్న వారిని అక్కడ మందిరాన్ని వ్యాపారం గృహంగా చేసిన వాళ్ళని వెళ్ళగొట్టాక దేవుడు అక్కడ స్వస్థపరిచినట్టుగా ఉంది కొందరు వ్యక్తుల్ని. దేవాలయంలో ఉన్న గుడ్డివారిని కుంటివారిని ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. మందిరం కేవలం కట్టడమే కాదు, అది అవసరంలో ఉన్నవారికి ఆదరణ ఇచ్చే స్థలముగా, వ్యాపారం వ్యాపారం వెళ్ళగొట్టబడిన చోట అద్భుతాలు జరిగాయి. ఇప్పుడు మన మందిరము కూడా ఒక వ్యాపారముగా కాకుండా మందిరము ద్వారా స్వస్థతలు, ఆశీర్వాదాలు జరగాలని దేవుడి ఉద్దేశం. అయితే ఒక మందిరము కట్టబడినప్పుడు ఇటుకలు కాదు కానీ అక్కడ దేవుడి యొక్క రక్షణ ద్వారా, రక్తము ద్వారా కట్టబడిన మందిరముగా మనం భావించాలి. తన వెల ఇచ్చి కొన్నాడు కదండి మనల్ని అందరినీ, దేవుడు రక్తం పెట్టి కొన్నాడు మనల్ని. దాన్ని బట్టి మనం ఎప్పుడూ కూడా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెప్పాలి. అలాగే కీర్తనలో నూట మూడు మూడు చూసుకుంటే ఆయన నీ దిగులంటి దిగులంతటినీ కుదుర్చువాడు, దిగులంతటినీ తొలగించేవాడు అనమాట. అద్భుతాలు మరియు అపనమ్మకం. యేసు చేసిన అద్భుతాలను చూసి పిల్లలు దావీదు కుమారుడికి ఓసన్నా అని జయోత్సవ చేయడము, దాన్ని చూసిన ప్రధాన యాజకులు కోప్పడ్డము. అంటే చంటి బిడ్డలు దేవుడని గ్రహించారు. యాజకులు తెలివైన అయినప్పటికీ కూడా అతనిపై అసూయ, కోపము, అతన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు దేవుడికి జయోత్సవం చేయకుండా స్తోత్రం చెల్లించుకుంటా కోపడ్డారట. పసిపిల్లలు దేవుని గ్రహించారు, గుర్తించారు. కానీ ధర్మశాస్త్రం తెలిసిన వారు మాత్రం అసూయతో నిండిపోయారు. కీర్తనలు ఎనిమిది రెండు చూసుకుంటే బాలుల యొక్క చంటి బిడ్డల యొక్క స్తుతి ద్వారా నీవు శత్రువులను నోరు మూయించగలవు. చంటి బిడ్డల యొక్క స్తుతి ద్వారా శత్రువుల నోరు మూయించవచ్చట. అలాగే చూసుకుంటే నేడు మనం దేవుని ఆలయం దే దేవుడు ఆలయమై ఉన్నాము. మనము కూడా దేవుడు ఆలయమై ఉన్నాం. మొదట్లో చెప్పాను కదండి స్టార్టింగ్లో, మన శరీరం కూడా దేవుని ఆలయము. మన హృదయాలలో ఉన్న లోక సంబంధమైన వ్యాపారాల్ని, పాపాన్ని, అసూయని, ద్వేషాన్ని యేసు శుద్ధి చేయి చేయాలని కోరుకుందాము. అప్పుడే మన జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. మన జీవితంలో కోపము, ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారాలు ఉంటే మన జీవితాల్లో అద్భుతాలు జరగవు. ఇవన్నీ ఎప్పుడైతే మనము వ్యాపారం మందిరాన్ని వ్యాపార గృహంగా చేసి చేసినప్పుడు దేవుడు వాళ్ళని ఎల్లగొట్టి స్వస్థపరిచే ఉన్నారో, అలాగే మనలో ఉన్న ఈ పాపాన్ని సా వీటిలన్నింటినీ తొలగించుకున్నప్పుడు, ద్వేషాన్ని తొలగించుకున్నప్పుడు మనము కూడా ఆశీర్వాదకరంగా స్వస్థపరచబడి ఆశీర్వాదకరంగా నిలబడగలుగుతాము, ఆశీర్వాదకరంగా ఆశీర్వాదకరంగా మారుతాము. ఆ విధంగా మనము ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. దేవుడి పట్ల మనము దేవుణ్ణి అనుసరించేవారుగా మన జీవితాలు చేసుకోవాలైతే. అలాగే మనం చెప్పుకున్నట్లుగానే మందిరం శుద్ధి, మన హృదయం స్థితి చూసుకోవాలి. యేసుక్రీస్తు యెరూషలేములో విజయ విజయోపదేశం చేసిన తర్వాత నేరుగా వెళ్ళింది దేవాలయానికే. ఆయన రాజ్యాన్ని స్థాపించడానికి ముందుగా ఆరాధన క్రమాన్ని సరిచేయాలనే ఉద్దేశము. అయితే ముందుగా కూడా దేవుడు యెరూషలేములో జయోత్సవం చేశాక మందిరానికి వెళ్ళారట. మందిరాన్ని క్రమంగా ఉంచాలి, మందిరము ద్వారా ఆరాధన క్రమంగా జరగటకు అవకాశం అని చెప్పి మందిరాన్ని శుద్ధీకరించుకోవడానికి అక్కడ వ్యాపారం చేస్తున్న వాళ్ళందరినీ వెళ్ళగొట్టి అక్కడ మందిరాన్ని ముందుగా సిద్ధపాటు చేసుకున్నట్టుగా ఉంది. క్రమశిక్షణ గల దేవుడు యేసు అక్కడున్న బల్లలను పడద్రోసి వ్యాపారం చేయవారిని వెళ్ళగొట్టి దేవుడు ప్రేమ స్వరూపే మాత్రమే కాదు కానీ ఆయన రోషం గల దేవుడని అక్కడ మనం గ్రహిస్తున్నాం. అన్వయం: మనం జీవితం అనే ఆలయంలో దేవునికి ఇష్టం లేని లోక సంబంధమైన వ్యాపారాలు, దురాలోచనలు, గర్వము, కోపము, ద్వేషము, అసూయ ఉంటే ఆయన వాటిని పడద్రోస్తారు. అయితే అవన్నీ మనలో ఉన్నప్పుడైతే మన దేవుడు మన దేవుణ్ణి మనకి దేవుడు కూడా వాటి నుంచి తీసేయడానికి, మనలోంచి అలాంటి గుణాలు తీసేయడానికి పడద్రోస్తాడట. అలాగే హెబ్రీలు పన్నెండు ఆరులో చూసుకుంటే ప్రభు తాను ప్రేమించి వారిని శిక్షించును.
వారిని ప్రేమించిన వారిని, ఇప్పుడు తండ్రి కొడుకుని ప్రేమిస్తాడు అనుకో, కూతురును ప్రేమించినప్పుడు ఆవిడ మంచి చేయనా చెడ్డ చేసినా అయ్యో అమ్మ ప పర్వాలేదు అన్నట్లుగా ఊరుకోరు కదండి. ఆ బిడ్డలు తప్పు చేసినప్పుడు వాళ్ళని శిక్షిస్తారు. అలాగే కూడా మనల్ని కూడా దేవుడు మనం తప్పు చేస్తే శిక్షిస్తాడనమాట. దేవుడు ఉద్దేశాన్ని కాపాడుకోవడం. ప్రార్థనా మందిరం అని పిలువబడిన చోటు దొంగల గృహంగా మారింది. అయితే మన దేవుని పనిని మన స్వ స్వస్థత కోసము స్వా స్వార్థము కోసము వాడుకోవడం దొంగతనంతో సమానం. దేవుడి మందిరాన్ని స్వార్థాన్ని గురించి వాడుకోకుండా దేవుడి యొక్క మందిరాన్ని దేవుడి మందిరంగానే చూసి మనం అక్కడ ప్రార్థించేవారిగా ఉండుటకు మనము మనం మనసులను సిద్ధం చేసుకోవాలి. మనం చర్చికి వెళ్ళేది దేవుణ్ణి వెతకడానికి కానీ లేక పరపతిని పెంచుకోవడానికి కాదు. అలాగే యిర్మీయా ఏడు పదకొండు చూసుకుంటే, నా పేరు పెట్టబడిన ఈ మందిరం మీ దృష్టికి దొంగల గృహం అయినా అని దేవుడు అడుగుతున్నారు. అక్కడ చూపే దేవుడు వ్యాపారస్తులను వెళ్ళగొట్టిన అదే చేతులతో గుడ్డివారిని కుంటివారిని స్వస్థపరిచారు. అపవిత్రతను వెళ్ళగొట్టిన చోటే దేవుడి శక్తి ప్రవహించింది. మన హృదయం ఎప్పుడైతే శుద్ధి చేయబడుతుందో అప్పుడే దేవుని స్వస్థత మనలోకి వస్తుంది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. అయితే ఇలాగ మనం చెప్పుకుంటూ వెళ్తే దేవుడి కృప ఎంతో అమూల్యమైంది. శాస్త్రులు అసూయపడితే పిల్లలు ఓసన్నా అని స్తుతించారు. పదవులు హోదాల కంటే పసిపిల్లలాంటి నిష్కలమైన హృదయం దేవునికి ఇష్టం. జ్ఞానులమని అతిశయపడే వారి కంటే వినయంతో స్తుతించే వారి వారినే దేవుడు హెచ్చిస్తాడు. అలాగే మత్తయి పద్దెనిమిది మూడులో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారు అయితే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. మనము చంటి బిడ్డల వలె ఏ ద్వేషము అసూయ లేకుండా, చంటి బిడ్డలు చూడండి ఎలాంటి ఇది తప్పు అది ఒప్పు అని తెలియదు కదా, అలాంటి మనస్తత్వంలోకి మనం రావాలన్నమాట. అయితే ఇలా చూసుకుంటే మనము ఎలా ఉంటున్నాము, ఒక చిన్న కథ చెప్తాను, దాన్ని బట్టి మనము మన జీవితాలను ఎలా ఉంచుకోవాలో చూద్దాం. ఒక ఊరిలో ఒక పెద్ద ధనవంతుడు ఒక అందమైన భవనాన్ని నిర్మించాడు. దాన్ని ప్రజలందరూ వచ్చి ఆనందించడానికి అక్కడ మంచి పనులు చేసేవాడు. మొదట్లో అంతా బాగానే జరిగింది. కానీ క్రమక్రమేణా భవనంలోకి కొంతమంది మనుషులు వచ్చి అక్కడ వ్యాపారం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా అక్కడ చెత్త పెరిగిపోయింది, గోడల మీద మురికి పట్టింది, దుర్వాసన దుర్వాసన రావడం మొదలెట్టింది. ఆ భవన యజమాని ఒకరోజు అక్కడికి వచ్చి చూసి చాలా బాధపడ్డాడు. ఆయన కోపంతో ఆ చెత్తను వ్యాపార చెత్తను వ్యాపారస్తులను వెళ్ళగొట్టి అందరూ వెళ్ళగొట్టాడు. అందరూ అనుకున్నారు యజమాని చాలా కఠినమైన వాడు అని. కానీ ఆ మురికికి అంత మురికి అంతా పోయిన తర్వాత ఆ భవనం మళ్ళీ అందంగా మెరిసిపోయింది. అప్పుడు అక్కడ రోగులకు వైద్యం అందించే సేవలను అందించేవాడు, పేదలకు సాయం చేసే క్రమాలు కార్యక్రమాలు మొదలుపెట్టాడు. మన జీవితం కూడా ఒక భవనం లాంటిది. మన హృదయంలో పాపము, అసూయ, లో లో లోకపు ఆలోచనలు అనే మురికి ఉన్నంత వరకు దేవుని అద్భుతాలు అక్కడ జరగవు. క్రీస్తు మన మురికిని వ్యాపారస్తులు బయటికి పంపినప్పుడే అక్కడ స్వస్థత మరియు స్తుతి మొదలైంది. అలాగ మనము కూడా మన జీవితాల్లోని మురికి నుంచుకోకుండా కడుక్కునే విధముగా, దేవుడి ముందు ఒప్పుకునే విధముగా ఉండాలి. అయితే చిన్న ప్రార్థన చేసుకుందామండి. నాతో పాటు కూడా మీరు ఏకీభవించండి. ప్రేమగల మా పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు ప్రభువా, మా హృదయాలు నీవు నివసించే ఆలయమని మేము గ్రహించాము. మాలో మీరు నీకు ఇష్టం లేని ఏమైనా లోక సంబంధమైన కోరికలు, ద్వేషము లేదా స్వార్థము ఉంటే వాటిని శుద్ధి చేయమని వేడుకొంచున్నాము. దేవా, మా హృదయాలను ప్రార్థనా మందిరముగా మార్చండి. నీ సన్నిధిలో మేము స్వస్థతను, ఆనందాన్ని పొందేలాగా సహాయము చేయండి. ఆనాడు పసిపిల్లలు నిన్ను స్తుతించినట్లుగా మేము కూడా హృదయ యథార్థ హృదయంతో నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని ప్రసాదించండి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ హృదయంలో ఇది నూతనముగా ఫలించి వారి జీవితంలో నీ కృప తోడు తోడుగా ఉండమని మా రక్షకుడైన యేసు.